గంటలకు అందరికీ భిక్ష ఉంటుంది. గ్రామ.
శృంగవరపుకోట నియోజకవర్గంలో స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాల తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశముకు ముఖ్య అతిథిగా న్యాయవాది బొబ్బిలి రామకృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంత్రి నారా లోకేష్ బ్రహ్మశ్రీ చాగంటి కోశ్వర కోటేశ్వరరావుచే విద్యార్థులకు నైతిక విలువలు నేర్పించేందుకు ఉపకరించే పుస్తకాన్ని ముద్రింపజేసి అందజేయడము అభినందనీయమన్నారు. తమ పిల్లలు విద్యతో పాటు సంస్కారం, సత్ప్రవర్తన అలవర్చుకునేలా తల్లిదండ్రులు శ్రద్ధ వహించాలన్నారు. తన తండ్రితో పాటు తన సోదరులు రామ్మోహన్, రమేష్ కూడా ఇదే పాఠశాలలో చదువుకొని ఉన్నతంగా స్థిరపడ్డామన్నారు. విద్యార్థుల్లో పోటీతత్వాన్ని ప్రోత్సహించేందుకు ఇటువంటి ప్రోత్సాహకాలు తోడ్పడతాయని ప్రధానోపాధ్యాయుడు జగదీశ్వరరావు అన్నారు.
ముఖ్యంగా నాకు ముందు చెప్పారు కిరణ్ సారు, అదేవిధంగా మరొకరు కూడా ఈ పాఠశాలలో అలాంటివి లేకుండా ఈ పాఠశాలలో ఈ ఈ గవర్నమెంట్ హై స్కూల్లో ఎవరైతే ఫస్ట్ మార్కులతోటి పాస్ అయ్యి ఫస్ట్ ర్యాంక్ సాధిస్తారో వాళ్లకు మా కుటుంబం తరపున ప్రతి ఏడాది అంటే ఏడాదికి ఒకరు చొప్పున ఐదు వేల రూపాయలు ఇస్తామండి. వారిని ప్రోత్సహిస్తూ తర్వాత ఫీజుల కోసమో లేకపోతే వారి యొక్క పుస్తకాల కోసమో వారిని ప్రోత్సహిస్తూ కుదిరితే ఒక జ్ఞాపికను కూడా అందజేస్తాం. ఏమండి, ఇది మా నాన్నగారి పేరున బొబ్బిలి అప్పారావు గారి పేరున వేరు మీదుగా ఎవరి ఇయర్ ఇస్తాం. ఆయన ఉన్నతకాలం హాజరు హాజరు ఆయన హాజరవుతారు. మేము ఇన్ ఫ్యూచర్లో మేము ఎవరున్నప్పటికీ మీ గ్రంథంలో ఎవరో ఒకరు ఖచ్చితంగా వచ్చి ఆ డబ్బులు ఏవైతే మేము చెప్పామో వాటిని ఆ మెరిట్ స్టూడెంట్కి అందజేస్తామని సభాముఖంగా మేము మాటిస్తున్నాం సార్.
అయ్యప్ప స్వామి.